హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఆధార్ కార్డుకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక నవంబర్ ఒకటి నుంచి ఆధార్ కార్డులు ఉన్నవారందరికీ కూడా కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇంకెంతో కాలం ఆధార్ కేంద్రాల చుట్టూ తిరగాల్సిన పని లేదు. దేశంలో కోట్లాది మంది ఆధార్ కార్డుదారులకు భారత విశిష్ట గుర్తింపు ప్రాధికారక సంస్థ గుడ్ న్యూస్ అయితే అందించింది. నవంబర్ ఒకటి నుంచి ఆధార్ కార్డు వివరాల అప్డేట్లో అతిపెద్ద మార్పు తీసుకురానుంది. ఇకపై పేరు, అడ్రస్సు, అలాగనే పుట్టిన తేదీ, జెండర్, అలాగనే మొబైల్ నెంబర్ వంటి ముఖ్యమైన వివరాలను ఆధార్ సేవా కేంద్రానికి వెళ్లకుండానే పూర్తిగా ఆన్లైన్లో, అంటే మన ఇంట్లో ఉండే అప్డేట్ చేసుకోవచ్చు. ఆధార్ అప్డేట్ ప్రక్రియను మరింత వేగంగా, సురక్షితంగా మార్చడమే ఈ కొత్త ఆన్లైన్ విధాన లక్ష్యం. ఇక పెరిగిన అప్డేట్ ఫీజులు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆధార్ చరిత్రలో ఒక ముఖ్యమైన మలుపుగా మారింది. ఈ సంవత్సరం యుఐడిఏఐ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. ఫీజులు పెరిగింది. అక్టోబర్ ఒకటి నుంచే అప్డేట్ ఫీజు కొద్దిగా పెరిగింది. చిన్న మార్పుకైనా, అంటే పేరు, అడ్రస్ మార్పుకైనా ఇప్పుడు డెబ్బై ఐదు రూపాయలు, బయోమెట్రిక్ మార్పులకైతే నూట ఇరవై ఐదు రూపాయలు చెల్లించాలి. ఇక పిల్లలకైతే ఫ్రీ. ఏడు నుంచి పదిహేను ఏళ్ల మధ్య ఉన్న పిల్లల ఫింగర్ ప్రింట్స్, బయోమెట్రిక్స్ మార్చడానికి అయ్యే ఖర్చును యుఐడిఏఐ ఉచితం చేసింది. ఇక ఒక ఆధారు ఒక వ్యక్తి. నకిలీ ఆధార్ కార్డులు వాడితే కఠిన చర్యలు తీసుకుంటామని యుఐడిఏఐ హెచ్చరించింది. ఇక ఫ్రీ గడువు ముగిసింది. జూన్ పద్నాలుగు వరకు ఆన్లైన్లో డాక్యుమెంట్లు ఉచితంగా అప్డేట్ చేసుకునే అవకాశం ముగిసింది. ఇప్పుడు అన్ని అప్డేట్లకు ఫీజు వర్తిస్తుంది. ఇక నవంబర్ ఒకటి నుంచి డిజిటల్ అప్డేట్ అని చెప్తున్నారు. నవంబర్ ఒకటి నుంచి అమల్లోకి రానున్న అతి పెద్ద మార్పు ఏమిటంటే జనాభా వివరాల అప్డేటు పూర్తిగా డిజిటల్ పద్ధతిలో జరగనుంది. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాల వారికి, చిన్న పట్టణాల వారికి ప్రతి చిన్న మార్పు కోసం కిలోమీటర్లు ప్రయాణించి ఆధార్ కేంద్రాల ముందు క్యూలో నిలబడాల్సిన అవసరం తప్పనుంది. పేరు, అడ్రస్ వంటి జనాభా వివరాలను ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవచ్చు. కానీ ఫింగర్ ప్రింట్స్, ఐరిస్ వంటి బయోమెట్రిక్స్ అప్డేట్స్ కోసం మాత్రం తప్పనిసరిగా ఆధార్ సేవా కేంద్రాన్ని సందర్శించాల్సి ఉంటుంది.